హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi VL My home. Welcome back to our channel. ఈరోజు వెజిటేబుల్ పులావ్ చేశానండి. అది ఎలా చేశానో మీకు వివరిస్తాను. ఆలు కూర్మా వెజిటేబుల్ పులావ్ మంచి కాంబినేషన్ అండి, చాలా రుచిగా వచ్చింది. ఆలు కుర్మా కూడా ఈ స్టైల్లో చేసి చూడండి మీరు కూడా. పులావ్ కూడా బాస్మతి రైస్ చాలా బాగున్నాయండి, పొడి పొడిలాడుతూ మంచి వెరైటీ క్వాలిటీ మంచివి తీసుకున్నాము. ఎప్పుడైనా మనము బాస్మతి రైస్ మంచివి తీసుకుంటే రైస్ అన్నం బాగా వస్తుంది. నేను ఈరోజు పులావ్ లాగా చేశాను. బీన్స్, క్యారెట్, ఇంకా మీల్ మేకర్, గ్రీన్ పీస్ ఇవన్నీ వేసాను. కాలీఫ్లవర్ కూడా వేసాను. ఇవన్నీ వేయటం వల్ల పిల్లలకి పెద్దలకి ఆరోగ్యంతో పాటు రుచి కూడా వస్తుంది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇంకా దానికి సరిపడా కూరగాయలు అన్నీ వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఆలు కుర్మాకి కూడా ఇంకా 4 ఆలు తీసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అల్లంలో వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేశాను. కుక్కర్ పొయ్యి మీద పెట్టేసి వెజిటేబుల్ పులావ్కి కుక్కర్లో చేసుకున్నాను. పిల్లలకి సరిపడా మనము స్పైసీ అనేది చూసుకొని వేసుకోవటమే. ఇప్పుడు 2 గ్లాసుల బాస్మతి రైస్ అరగంట ముందు నానబెట్టుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి ఇలా నీళ్లు పోసి నానబెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా పెద్ద మిల్ మేకర్లు కూడా నానబెట్టాను. ఒక 3 పిడికిళ్ళు తీసుకున్నానంటే మనం ఇష్టం అన్నమాట, మనకి సరిపడా. పెద్దవైతే చాలా బాగుంటాయి సాఫ్ట్గా. వెజిటేబుల్స్ అన్నీ ఇలా cauliflower, beans, carrot, green peas అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. గ్రీన్ పీస్ కూడా ఒలిచి పెట్టుకున్నాను ఫ్రెష్వి. ఇలా స్టవ్ మీద పులావ్ కోసం కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్తోనే చేస్తాను. చెక్క, ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు, ఇంకా పువ్వు, అనాస పువ్వు వేసాను. ఇలా రెండిటికి, ఒక కూర్మాకి ఒకటి పులావ్కి, కుక్కర్లో పులావ్, కడాయిలో కూర్మా, రెండిటికి సేమ్ మసాలా వేసాను. మనకి సాజీర కూడా కొంచెం వేసుకున్నాను. ఇలా మసాలా అనేది ఈవెన్గానే వేసాను, ఎందుకంటే రెండిటికి నేను సరిపడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకున్నాను. పులావ్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరిగి పులావ్లో వేసుకున్నాను. పులావ్లో ఇలా వేసి వేయించుకొని ఇలా మసాలా కూడా కూర్మాకి కూడా సేమ్ మసాలా వేసాను. ఒకేసారి 2 అయిపోయాయి. పుదీనా వేసుకున్నాను పులావ్లో. ఆనియన్తో పాటు పుదీనా కూడా ఫ్రై చేసుకున్నాను. పులావ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఇంకా కూర్మాలో మాత్రం పచ్చిమిర్చి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా ఫ్రై చేసుకున్నాను కూర్మాలోకి. ఆలు కూర్మా పూరీలోకి, బిర్యానీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి కాంబినేషన్. ఇలా మనము రైతా లేకున్నా కూడా తినేయచ్చు. కడాయిలో మసాలాతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయలు 2 వేసుకొని వేయించుకున్నాను. వీటిని ఇలా సన్నగా తరగటం వల్ల కూర్మాలో, ఆలు కూర్మాలో మంచిగా చిక్కగా అవటమే కాకుండా కూర్మా కూడా చాలా గ్రేవీ మంచి చిక్కదనంతో పాటు రుచి కూడా వస్తుంది. వీటిని బాగా సిమ్లో మంట పెట్టేసి కలుపుతూ మధ్యలో మూత పెట్టాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇలా కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడగంటకుండా చూసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా పులావ్లోకి అన్నీ వేసుకున్నాను. పెద్ద పెద్దగా కాలీఫ్లవర్ ముక్కలు కట్ చేసుకుంటే అందులో కలిసిపోకుండా ఉంటాయి. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు వీటిని. ఇప్పుడు మిల్ మేకర్ కూడా నానబెట్టినవి వేసుకున్నాను. పిండేసి నీరంతా పిండేసి మిల్ మేకర్లు వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుంటే కూరగాయలన్నీ బాగా కలుస్తాయి. మన ఇష్టం, వెజిటేబుల్స్ అనేది ఏవైనా వేసుకోవచ్చు ఇందులో. ఇంకా కాలీఫ్లవర్ మాత్రము కొద్దిగా పెద్దగా ఉంటే కలిసిపోకుండా ఉంటాయి, అన్నంతో పాటు ఎక్కువగా ఉడకకుండా ఉంటాయి. ఇలా కడిపేసి వేడి నీళ్ళు అనేది ముందుగా వేడి చేసుకున్నాను. 2 గ్లాసుల బాస్మతి రైస్కి నేను 3.25 గ్లాసుల వాటర్ వేసుకున్నాను వేడి నీళ్ళు. ఇందులో ముందుగా కూరగాయల్లో ఒక స్పూన్ వేసుకుంటున్నాను సాల్టు. వీటిని కావాలంటే ఇందులో కాజు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు కూర్మా ఒకవైపు రెడీ అవుతుంది. అప్పుడప్పుడు మధ్యలో ఇలా కలుపుతూ ఉన్నాను. కడాయిలో అనేది ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి. నూనె తేలి ఇలా మగ్గించుకోవాలి. కుర్మా చిక్కగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ఉల్లిపాయలు మగ్గించుకుంటే. ఇలా నూనెలో మగ్గిన ఉల్లిపాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ చూసుకోవాలి, లేదంటే కడాయికి అంటుకుంటాయి. పులావ్లోకి వెజిటేబుల్స్ అన్నీ కొంచెం వేయించుకున్నాక వేడి నీళ్ళు కొలిచి కొలత ప్రకారం 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల పావు పోసాను. 3.25 గ్లాసుల నీళ్లు వేసాను. అంటే 3 గ్లాసులు సరిపోతాయి. కానీ పిల్లలకి కొంచెం సాఫ్ట్గా ఉంటేనే కదా పిల్లలు తింటారు. ఇందులో సరిపడా ఉప్పు కూడా కూరగాయల్లో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులో 1.5 స్పూన్ వేసాను. ఆల్మోస్ట్ 2 గ్లాసుల బియ్యానికి 2.5 స్పూన్లు వేసాను. మనకి రుచికి సరిపడా ఉప్పు చూసుకొని వేసుకోవాలి, మీ ఇష్టము. ఒకవేళ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాస్మతి రైస్ అరగంట సేపు నానిన బాస్మతి రైస్ నీళ్ళన్నీ తీసేసి ఇలా వేడి నీళ్ళ కుక్కర్లో వేసేసుకున్నాను. ఒకవైపు ఉల్లిపాయలు కూడా కూర్మాలోకి వేగిపోయాయి. నూనె బాగా పైకి తేలిపోయి బాగా కనిపిస్తుంది. ఇందులోనే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేసుకున్నాను. అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేయటం వల్ల చిక్కదనం వస్తుంది. కొంచెం పసుపు కూడా వేసాను. ఒక 2 స్పూన్ల పెరుగు వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. టమాటా వేయకుండా ఇలా పెరుగు వేయటం వల్ల చాలా మంచి టేస్ట్గా వస్తుంది ఆలు కుర్మా. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇలా చాలా పర్ఫెక్ట్ రుచి వచ్చి గ్రేవీ అనేది చిక్కదనంగా ఉంటుంది. ఇలా ఉడికించుకొని కొద్దిసేపు మూత పెట్టేసేయాలి.
ఆలు బంగాళదుంపలు కుక్కర్లో ఉడికించుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు బిర్యానీ కూడా పులావ్ కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా తడిగా ఉన్నప్పుడే ఇలా కలిపితే ముక్కలన్నీ అన్ని వైపులా సమంగా వస్తాయి. ఇలా ఉన్నప్పుడు మొత్తం కలిపి ఒకసారి ఇందులోనే నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసాను. వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి చివరగా కొత్తిమీర వేసి నెయ్యి వేయటం వల్ల నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇంకా పొడి పొడిలాడుతూ రైస్ చాలా బాగుంటుంది. ఎక్కువగా నెయ్యి తినడం వల్ల హెవీగా అనిపిస్తుంది మాకు. అందుకని నేను కొంచెం ఫస్ట్ నూనె వేసి చివరిలో నెయ్యి వేస్తాను. మీకు కావాలనుకుంటే తాలింపులో కూడా నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత సమంగా బియ్యాన్ని సమంగా అనేసి కుక్కర్ స్టీమ్ పెట్టాలి. మూత పెట్టేస్తే స్టీమ్లో బాగా ఉడుకుతుంది. ఇలాంటి టైంలో మనం మంట కూడా సిమ్లో పెట్టాలి. మంట తక్కువగా పెట్టేసి ఇప్పుడు 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్కరు ఉంచాలి. విజిల్ తీయాల్సిన అవసరం లేదు. ఓన్లీ స్టీమ్ కోసమే 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది కుక్కర్ ఇలా. అప్పుడు కుక్కర్ ఆఫ్ చేయాలి. 5 మినిట్స్ తర్వాత బిర్యానీ పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్రేవీకి కూడా ఆలు కుర్మా కూడా ఇది మసాలా వేసి పెరుగు వేసి ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసిన ఉడికించిన ఆలుని ఇందులో వేసుకున్నాను. వీటిని కలిపేసి ఇంకా వాటర్ వేసేస్తే అయిపోయినట్టే. ఇది మనము కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు. మంట ఫుల్గా పెట్టేసి ఇప్పుడు కొద్దిసేపు ఉడికించుకుంటాను. మంచి కలర్ఫుల్గా ఉంది కదా కుర్మా. ఇది సరిపడా ఇందులోకి ఉప్పు వేసుకున్నాను. గరం మసాలా కూడా ఇప్పుడు చివరగా వేసుకున్నాను. మూత పెట్టేసి కలిపి మూత పెట్టేసి చివరగా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని కాసేపు ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఆలు కుర్మా మంచి గుమగుమలాడుతూ మంచి సువాసనతో చాలా రుచిగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా మీకు కూడా నచ్చితే కనుక ఎలా ఉందో చేసిన తర్వాత కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. బాయ్ అండి. Thank you for watching.